మహాభారతంలో పాండవులను వివాహమాడిన ద్రౌపది గురించి అందరికీ తెలుసు. ఆమె గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. అయితే ఎవరిని అడిగినా ఆమె పాండవుల భార్య, draupadi vastraharan ఈ రెండు సీన్లే చక్కగా చెప్పగలరు. కానీ ద్రౌపది గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈరోజు మీ ముందు వీడియోలో ఉంచుతున్నాం. ఆమె తన ఐదుగురు భర్తలతో ఎలా కాపురం చేసేదో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకునేదో చూద్దాం. అర్జునుడు స్వయంవరంలో ద్రౌపదిని గెలుస్తాడన్న సంగతి తెలుసు కదా. ఆ తర్వాత అర్జునుడు ఆమెను కుంతి వద్దకు తీసుకెళ్తాడు. తాను గెలిచిన బహుమానాన్ని చూడాలని కోరితే కుంతి పరధ్యానంలో ఉండి తల తిప్పకుండానే ఐదుగురిని పంచుకోమని చెబుతుంది. దీంతో తల్లి మాట ప్రకారం పాండవులు ఐదుగురిని ద్రౌపది పెళ్లాడతారు. ఆ తరువాత కుంతి బాధపడుతుంది. జరిగింది జరిగిపోయినా ద్రౌపది మాత్రం తన భర్తలతో సఖ్యతగా ఉండేది. వారి మధ్య గొడవలు రాకుండా ఉండేది. ఇందుకోసం పాండవులకు కూడా ఒక నియమం పెట్టుకున్నారు. ద్రౌపది కొన్ని నెలల పాటు ఒక్కొక్కరి దగ్గర ఉంటూ వచ్చేది. ఆ సమయంలో మరొకరు ద్రౌపది ఉన్న చోటకు వెళ్ళకూడదు. అలా వెళితే నియమం తప్పినందుకు అరణ్యవాసం చేయాలి. ఓసారి ఓ వ్యక్తి అర్జునుడి వద్దకొచ్చి కొందరు తన పశువుల్ని దొంగలించారని తనను రక్షించాలని కోరతాడు. అయితే అర్జునుడి విల్లు ధర్మరాజు వద్ద ఉంటుంది. ఆ సమయంలో ద్రౌపది ధర్మరాజు వద్ద ఉంటుంది. నియమం తప్పుతుందని తెలిసినా అర్జునుడు ధర్మరాజు వద్దకు వెళ్లి విల్లు తీసుకుని సమస్యను పరిష్కరించి అరణ్యవాసం చేస్తాడు. అందుకే ద్రౌపదికి ఐదుగురు భర్తలున్నా ఏనాడు గొడవల్లేవు. ద్రౌపది గురించి చాలా మందికి తెలియని మరో విషయం ఏమిటంటే ఆమె అందరిలా తల్లి కడుపున పుట్టలేదు. యుక్త వయసున్న స్త్రీగా అగ్ని నుంచి పుడుతుంది. అందుకే ఆమె యజ్ఞశయని అని పిలుస్తారు. ఒక భర్త నుంచి మరో భర్తకు వెళ్ళేటప్పుడు ఆమె కన్యగా వెళుతుంది. అదెలా అంటే ఆమెకు వరం ఉంటుంది. ఒక భర్త నుంచి మరో భర్తకు వద్ద వెళ్లే సమయంలో ఆమె అగ్నిలోంచి నడుస్తుంది. ఆ తర్వాత తిరిగి కన్యగా అయ్యాక మరో భర్త వద్దకు వెళుతుంది. ద్రౌపది తన ఇంట్లో సామాన్లను ఎప్పుడూ నిండుగా ఉంచుకుంటుంది. ఎవరొచ్చినా వండి పెట్టి కడుపు నిండా భోజనం పెడుతుంది. ఆమె శ్రీకృష్ణుణ్ణి తప్ప తన భర్తలతో సహా ఎవరిని అంతగా నమ్మదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఆమెను వస్త్రాపహరణం నుంచి చీరలిచ్చి రక్షిస్తాడు. అప్పట్నుంచే ఆమె శ్రీకృష్ణుణ్ణి సోదరుడిగా భావించి ఆరాధిస్తుంది. విరాటరాజు కొలువులో కీచకుల వలన, నిండు సభలో కౌరవుల వలన కూడా ఆమెను అపహాస్యం చేయడంతో ఆమెకు తమ భర్తలపై నమ్మకం పోతుంది. అందుకే కృష్ణుణ్ణి ఎక్కువగా నమ్ముతుంది.